దిలోనే అపూర్వ విజయాలు సాధించిన రేవంత్ సర్కారు ఆరు గ్యారంటీల అమలు దిశగా ప్రజాప్రభుత్వం దుబ్బాక తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రులకు ప్రజాప్రభుత్వానికి హృదయపూర్వక శుభాభినందనలు దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కలిసి మాట్లాడుతూ రాష్ట్రంలో నేటికి తెలంగాణ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడి మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ముఖ్యమంత్రి యనుమూల రేవంత్ రెడ్డి గారికి మంత్రులకు తెలంగాణ ప్రజాప్రభుత్వానికి శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం తొలి ఏడాదిలోనే అపూర్వ విజయాలు సాధించినటువంటి ఈ తెలంగాణ ప్రజాప్రభుత్వానికి మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తావు ఈరోజు ఆరు గ్యారెంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటి అమలు దిశగా ముందడుగు వేయడం చాలా శుభ అనేది తెలియజేస్తా ఉన్నాం ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతా ఉన్నది అలాగే ఏదైతే నిరుద్యోగులు కొట్టాడిర తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆకాంక్షించిర్రో వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రజా ప్రభుత్వము యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను తొలి ఏదై ఏడాదిలోనే భర్తీ చేసి భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోయిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అలాగే పది లక్షల పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల విద్యుత్ను అందించిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాం అలాగే ఆరోగ్యశ్రీకి పేద ప్రజల యొక్క ఆరోగ్యమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం ద్వారా పేదల ఆరోగ్యాన్ని కాపాడడానికి మెరుగైన వద్యం అందించడానికి కృషి చేస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం మొదటి సంవత్సరం సిఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చి పేదల ఆరోగ్యం పట్ల మా ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అలాగే ప్ర ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇచ్చి వాళ్ళ యొక్క కష్టాలను రూపుమావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అలాగే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఈరోజు రాష్ట్రంలోని మహిళలందరూ ఏడాది పాటు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉచిత మహిళ బస్ ప్రయాణం చేశారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇన్ని మంచి కార్యక్రమాలు పేదలకు మరియు రైతులకు విద్య మీద వైద్యం మీద అనేక సంక్షేమ పథకాలను ముందుకు తీసుకోబోతున్న ఈ ప్రభుత్వం పైన బిఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులు కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ నాయకులకు హెచ్చరిస్తున్నాం మేము కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలారా మీరు ఆలోచన చేయండి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం గడుస్తుంది సంవత్సరం గడిచినా కానీ పేదలకు అనేక సంక్షేమాలను ముందుకు తీసుకుపోతున్నాం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో కూడా రైతులకు రుణమాఫీ చేయలేదు ఈ ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది అంటే రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి అనేది ప్రభుత్వానికి ఉన్నది కానీ బీఆర్ఎస్ వాళ్ళు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాం మేము అడుగుతున్నాం బీజేపీ నాయకులు కూడా మీరు గతంలో పది సంవత్సరాలు మళ్ళా అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల తర్వాత కూడా ఈ తెలంగాణ పైన మీ బీజేపీ అధిష్టానానికి ఎందుకు వివక్ష మీరు ఒక రూపాయి ఇచ్చిరా ఆలోచన చేయమని మేము ప్రజలు అడుగుతున్నాం ప్రజల ద్వారా మీరు ఆలోచన చేయండి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాయి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి రానున్న స్థానిక సంస్థల్లో కూడా మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వానికి ఇస్తారని చెప్పేసి మరిన్ని సంక్షేమ అభివృద్ధి ఫలాలను తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ కాంగ్రెస్ గారి నాయకత్వం